ప్రభాస్ను నిందిస్తే ఎలా? ఈ పరిస్థితికి కారణం ప్రభాసే అంటూ కొంతమంది దీపికా ఫ్యాన్స్ ఆరోపణలు చేస్తున్నారు. తొలుత స్పిరిట్, ఇప్పుడు కల్కి ప్రాజెక్టుల నుంచి దీపికను తప్పించడానికి ముఖ్య కారణం ప్రభాసే అని విమర్శిస్తున్నారు. ఇండస్ట్రీలో బాలీవుడ్ బ్యూటీ దీపికా పడుకొనే పేరు హాట్ టాపిక్ అయింది. కల్కి 2 సినిమా నుంచి ఆమెను తీసివేయడం సోషల్ మీడియాలో ఇప్పటికీ చర్చనీయాంశంగానే ఉంది. కల్కి తొలి విభాగంలో దీపిక పోషించిన సుమతి పాత్రకు మంచి రెస్పాన్స్ వచ్చింది. అంతేకాదు రెండో విభాగంలో ఆ పాత్ర అత్యంత కీలకం కానుంది. తొలుత సందీప్ రెడ్డి ప్రభాస్ కాంబో స్పిరిట్, ఆ తరువాత కల్కి సినిమాల అవకాశాలు కోల్పోయింది. ఈ రెండూ కూడా ప్రభాస్ సినిమాలే కావడం గమనార్హం. అయితే ఈ వ్యవహారంపై దీపిక సైలెంట్గానే ఉన్నప్పటికీ ఆమె ఫ్యాన్స్, పీఆర్ టీమ్స్ మాత్రం తమ తమ అభిప్రాయాలను సోషల్ మీడియాలో వెల్లడిస్తూనే ఉన్నారు. దీపికను తప్పించడంలో ప్రభాస్ పాత్ర ఉంది అనేది అర్థం లేని వాదన అని తెలుస్తోంది. ఎందుకంటే తన సినిమాల్లో ప్రభాస్ ఏనాడూ కాస్టింగ్ విషయంలో జోక్యం చేసుకోరంట. తాను అసలు ఇంటర్ఫీర్ కారని, నటీనటుల విషయంలో పూర్తి చాయిస్ డైరెక్టర్, ప్రొడ్యూసర్లపైనే వదిలేస్తారని ఇండస్ట్రీలో వర్గాలు చెబుతున్న మాట. అందుకే ఈ విషయంలో ప్రభాస్ను బ్లేమ్ చేయాలనుకుంటే అది దీపికకే రివర్స్లో బూమరాంగ్ అయ్యే అవకాశాలు లేకపోలేదు.